మహాకుంభమేళాలో రేపు అద్భుత ఘట్టం ఆవిష్కృతం కానుంది. నూట పద్నాలుగేళ్లకు ఒకసారి వచ్చే ఈ మహాకుంభమేళాకు సంబంధించి రేపు మౌని అమావాస్య రానుంది. ఈ మౌని అమావాస్యను హిందువుల పరంగా చాలా పవిత్రంగా చూస్తారు. మామూలుగా వచ్చే అమావాస్యలకి దీనికి చాలా ప్రత్యేకత ఉంది. మౌని అమావాస్య గురించి భగవద్గీతలో చెప్పిన దాని ప్రకారం ఈరోజు మౌనంగా ఉండాలని చెప్పేసి, మౌన దీక్ష పాటిస్తే ఎక్కువ ఉపయోగం ఉంటుందని చెప్పేసి భగవద్గీతలో దీని గురించి చెప్పడం జరిగింది. దాంతోపాటుగానే చంద్రుడు ఈరోజు అమావాస్యలో పూట చంద్రుడు కనిపించడు కాబట్టి చంద్రుడి ప్రభావం తగ్గుతుంది కాబట్టి ముఖ్యంగా మన మాటలకి అంటే ప్రకృతిని మన బాడీకి లింక్ చేస్తూ చెప్పేదాని ప్రకారం చంద్రుడిని మన మాటకి సంబంధించి చెప్పడం జరిగింది. సో చంద్రుడు లేని టైంలో మన మాటలు అదుపు తప్పే అవకాశం ఉందన్న నేపథ్యంలో మౌనంగా ఉండడం ద్వారా ఎక్కువ ఎవరిని నొప్పించకుండా ఉండేందుకు అవకాశం ఉంటుందని, ఆ రోజు మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు గంగా స్నానం చేయడం పవిత్రం అని చెప్పేసి, ఎస్పెషల్లీ త్రివేణి సంగమంలో ఇలాంటి స్నానాలు చేయడం ద్వారా మంచి జరుగుతుందని అయితే విశ్వాసం భగవద్గీత పరంగా చెప్పడం జరిగింది. దీంతో పాటుగానే ఎవరైతే నాగసాధువుల్లో కానీ అఘోరాల్లో కానీ లేదంటే సన్యాసం కానీ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా మౌని అమావాస్యని కరెక్ట్ టైంగా చెప్తూ ఉంటారు. మౌని అమావాస్య రోజు త్రివేణి సంగమం వద్ద రావి చెట్టు నీడలో చాలామంది ఈ అఘోరీలుగా కానీ నాగసాధువులుగా కానీ మారడం జరుగుతూ ఉండిద్ది. దీంతో పాటుగానే మహాకుంభమేళాకు వెళ్ళలేని వాళ్ళు దగ్గరలో ఉన్న ప్రముఖ నదుల్లో స్నానం చేసినా కానీ మౌని అమావాస్య నాడు చేసే రాజస్నానంగా దీన్ని పరిగణించబడుతుందని అయితే పురాణాలు చెప్తా ఉన్నాయి. అయితే రేపు భారీ స్థాయిలో అఘోరులు కానీ నాగసాధువులు కానీ కుంభమేళాకు వచ్చే అవకాశం ఉందని, దాదాపుగా పది లక్షల మంది దీనికి సంబంధించి వచ్చే అవకాశం ఉందని, దానికోసం రాజస్నానాల వద్ద ప్రత్యేకమైన ఘాట్లను అఘోరాల కోసం దాంతోపాటు నాగసాధువుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కేటాయించిన వాటిల్లో వారినే స్నానాలు చేయమని చెప్పేసి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అయితే చాలా క్లియర్ కట్గా చెప్పింది. వారు స్నానానికి వచ్చే టైంలో వారికి సామాన్యులు ఎవరు ఎదురు వెళ్ళవద్దని, వారికి కేటాయించిన వాటిలోకి సామాన్యులు స్నానం చేయడానికి వెళ్ళవద్దని అయితే మరీ మరీ కోరడం జరిగింది. ఎందుకంటే వారు కేటాయించిన స్నానాల్లో వేరే వారు స్నానం చేస్తే అఘోరీలు నాగసాధువులు ఆగ్రహానికి గురే అవకాశం ఉంది. వారు దిగంబరంగా ఉంటారు కాబట్టి వారి ఆగ్రహాన్ని కానీ లేదంటే వారి ఆకారాన్ని కానీ సామాన్యులు చూసి ఇబ్బంది పడతారని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టంగా దీని గురించి గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మౌని అమావాస్యని చాలామంది హిందువులు పవిత్రంగా చూస్తున్న తరుణంలో ఇంట్లో పూజలతో పాటు వీలైతే పవిత్ర నదుల వద్దకు వెళ్ళి స్నానాలు చేయమని, ఇంకా వీలైన నేపథ్యంలో త్రివేణి సంగమం వద్దకు వెళ్ళి ప్రయాగరాజ్లో జరుగుతున్న ఈ కుంభమేళాలో పాల్గొనమని చెప్పేసి జ్యోతిష్యులు పండితులు అయితే చెప్తున్నారు.